ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని రంగాలలో అభివృద్ధి బాటలో దూసుకువెళ్తోంది. ఎన్నో కార్పొరేట్ కంపెనీలు అలాగే ప్రభుత్వ ప్రైవేట్ రంగ సంస్థలు ఆంధ్రప్రదేశ్లో భారీగా పెట్టుబడులు పెడుతూ ఉన్నాయి. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో గడిచిన పదహారు నెలల కాలంలో పది లక్షల కోట్ల రూపాయల మేర పెట్టుబడుల రూపంలో వస్తే, విశాఖ కేంద్రంగా చేసుకుని ఆరు లక్షల కోట్ల రూపాయలు ఇప్పటికే పెట్టుబడులుగా వచ్చాయి. అందులో మూడు లక్షల కోట్ల రూపాయలు డేటా సెంటర్ రూపంలో అయితే వచ్చాయి. ఇప్పుడు విశాఖ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం భాగస్వామ్య సదస్సుని ఇక్కడ ఏర్పాటు చేసింది. ఈ భాగస్వామ్య సదస్సులో నూట ఐదు దేశాల నుంచి కూడా దేశ విదేశాల నుంచి ప్రతినిధులు అయితే ఇక్కడికి వస్తూ ఉన్నారు. ఈ భాగస్వామ్య సదస్సులో పాల్గొంటూ ఉన్నారు. ఇప్పటికే ఈ భాగస్వామ్య సదస్సు ద్వారా పది లక్షల కోట్లకు సంబంధించినటువంటి ఒప్పందాలు కూడా కుదిరాయి. ఇక్కడ భాగస్వామ్య సదస్సు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, అసలు ఇక్కడ ఎన్ని కంపెనీలు వచ్చాయి, మొత్తంగా ఎంతమందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు దక్కబోతున్నాయి అనేది మనం తెలుసుకుందాం. ప్రస్తుతం నర్సరావుపేట ఎంపీ అయినటువంటి శ్రీకృష్ణదేవరాయ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ హాయ్ అండి.
నమస్కారం, బాగున్నారా?
బాగున్నాండి సార్. విశాఖ కేంద్రంగా ఇప్పుడు భాగస్వామ్య సదస్సు అయితే జరుగుతూ ఉంది. దేశ విదేశాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి పెట్టుబడిదారులు వస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా వారికి భారీగా రాయితీలను అయితే అందజేస్తూ ఉంది. ఎలా అనిపిస్తుంది సార్?
రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ అయిన తర్వాత దేశం మొత్తం కూడా ఆంధ్ర రాష్ట్రం వైపు చూసింది. ఎందుకంటే మనకు వచ్చిన రిజల్ట్ అలాంటిది, మనకు వచ్చిన ఎంపీస్ అంతమంది రావటం జరిగింది, అలాగే మన ఎమ్మెల్యేస్ కూడా అంతమంది గెలవటం జరిగింది. ఈరోజు వైజాగ్లో జరుగుతున్న ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ ద్వారా ప్రపంచం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉంది, విశాఖపట్నం వైపు చూస్తూ ఉంది. ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ ఈరోజు కనిపిస్తూ ఉంది. ఇన్వెస్టర్స్ ఎవరైతే ఇండియాకు వస్తూ ఉన్నారో మొట్టమొదటిగా చూస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్లో ఏమైనా అవకాశం ఉందా అని చూస్తూ ఉన్నారు. ఎందుకు చూస్తూ ఉన్నారు అంటే ముఖ్యమైన కారణం ఏదైతే గూగుల్ విశాఖపట్నంకి వచ్చిందో, అలాగే రెండోది ఆర్సెలర్ మిట్టల్ ఆంధ్రప్రదేశ్కు ఇన్వెస్ట్మెంట్ ప్రామిస్ చేయడం జరిగింది. ఈ రెండింటి వల్ల కూడా చూస్తా ఉన్నారు. ఎందుకు అది ఆ కంపెనీస్ వచ్చింది వచ్చినంత మాత్రాన్ని కాదు, అవి ఏ విధంగా వచ్చినాయి అనేది ప్రపంచంలో అందరికీ మాట్లాడుకుంటారో తెలుస్తుంది. మిగతా వారందరూ కూడా అంతగా పరిగెత్తలేక దాని గురించి పెద్ద పట్టించుకోక వదిలేసిన పరిస్థితి ఉంటే, మనం ఆంధ్రప్రదేశ్లో అటు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఇద్దరూ కూడా ఈ రెండింటిని ఆంధ్రప్రదేశ్కి తీసుకురావాలని, వాటిని అన్ని విధాలుగా కూడా కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి ఒప్పించి దానికి కావాల్సిన వెసులుబాట్లన్నీ కూడా వారికి కావాల్సిన క్లారిటీ అంతా కూడా కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి ఇప్పించి గూగుల్కి అయితే కానీ అలాగే ఆర్సెలర్ మిట్టల్ కానీ తీసుకురావడం జరిగింది ఆంధ్రప్రదేశ్కి. కాబట్టి ఒకసారి ఇంత ఫాస్ట్గా అవుతున్నప్పుడు, ఇంత స్పీడ్గా అవుతున్నప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ తప్పకుండా అందరూ చూస్తారు. ఇంత ఫా ఇప్పుడు ఇండియాలో ఇన్వెస్ట్మెంట్ అంటే ముఖ్యంగా కావాల్సింది ఇన్సెంటివ్స్, లేకపోతే మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంటే కూడా ముందు కావాల్సింది ఎంత ఫాస్ట్గా నేను ఇన్వెస్ట్మెంట్ తీసుకొచ్చి పెట్టినప్పుడు ఎంత ఫాస్ట్గా నేను ఎగ్జిక్యూట్ చేయగలను అనేది చూస్తారు.
ముందు చంద్రబాబు గారి నోటి నుంచి is of doing అనేటువంటి పదాన్ని ఎక్కువగా వింటూ ఉండేవాళ్ళం. కానీ ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే స్పీడ్ ఆఫ్ డూయింగ్ అది ఎక్కువగా వినపడుతూ ఉంది. అలాగే దానికి అనుగుణంగా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు అయితే వరదలా వస్తూ ఉన్నాయి. ఎలా చూడాలంటారు?
అదే నేను ఇందాక చెప్పినట్లు ఈ రెండు జరి ఇన్వెస్ట్మెంట్స్ వచ్చిన తర్వాత ముఖ్యంగా చూస్తూ ఉంది ఎంత ఫాస్ట్గా మనం ఎగ్జిక్యూట్ చేస్తున్నాం, ఎంత స్పీడ్గా మనం ఎగ్జిక్యూట్ చేస్తామని చూస్తాం. సో కేవలం ఇక్కడ కాదు, ఇక్కడ ఏదో ఆంధ్రాలో మాట్లాడుకోవడం కాదు, ప్రపంచం అంతా కూడా ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్టర్స్ అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఏమన్నా తొందరగా ఎగ్జిక్యూట్ అవ్వాలన్నా, తొందరగా నేను కంపెనీ పెట్టాలన్నా, తొందరగా ఓపెన్ చేయాలన్నా Andhra Pradesh is right destination చూస్తా ఉన్నాం.
గత ప్రభుత్వ పాలనలో వెనక్కి వెళ్ళిపోయినటువంటి కొన్ని కంపెనీలు కూడా ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకైతే భారీగా ముందుకు వస్తూ ఉన్నాయి. ఎలా అనిపిస్తుంది సార్? నిన్న లోకేష్ గారు ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఆ ట్వీట్ ప్రకారంగా అంటే వైకాపా ప్రభుత్వ హయాంలో ఒక సంస్థ ఇక్కడ పెట్టుబడులు పెట్టకుండా వెళ్ళిపోవడం, ఇప్పుడు ప్రభుత్వ మార్పిడి తర్వాత వారు మళ్ళీ ఇక్కడికి రావడం, ఎనభై వేల కోట్ల రూపాయల మేర పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమవుతున్నారు. ఎలా చూడాలంటారు?
ఉదాహరణకి నాకు ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్ ఇండియా అని ఒక ఆర్గనైజేషన్ ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించింది. వారు అక్కడ ఆఫీసర్ నన్ను కలవటం జరిగింది ఒక six to seven months back. ఆయన చెప్తా ఉన్నాడు ఏమనంటే, సార్ మేము రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఎంత డ్రైవ్ చేసినా ఏ కంపెనీ ఇండియాకి వచ్చే ఇన్వెస్ట్మెంట్ కంపెనీ ఏదైతే ఉందో వాటిని ఆంధ్రప్రదేశ్ వైపు డ్రైవ్ చేద్దామన్నా కానీ ఏది ఫుడ్ ప్రాసెసింగ్ మన స్ట్రెంత్ అటువంటి కంపెనీస్ కూడా వెళ్ళమంటే కూడా వెళ్ళని పరిస్థితి ఉంది. ఏ కంపెనీస్ అయితే పోర్ట్ బేస్డ్ ఆధారితంగా అవసరమైన కంపెనీస్ ఉన్నాయో వాళ్ళని వెళ్ళమన్నా కూడా వెళ్ళని పరిస్థితి ఆ రోజు కనిపించింది. కానీ ఈరోజు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అడుగుతా ఉన్నారు, ఏమన్నా ఆంధ్రప్రదేశ్లో మేము ఇన్వెస్ట్ చేయడానికి అవకాశం ఉందా, ఈ కంపెనీని మేము అక్కడ తీసుకెళ్ళి పెట్టడానికి ఏమన్నా అవకాశం ఉందని అడుగుతా ఉన్నారు. ఇది పాజిటివ్ డెవలప్మెంట్, పాజిటివ్ అట్మాస్ఫియర్. కాబట్టి ఇదేదో ఒక రోజు రెండు రోజులు క్రియేట్ క్రియేట్ అయింది కదా, అందరూ భయపడ్డారు. ఇలా ఎలక్షన్ అయిపోయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ అయిపోయిన తర్వాత అవుతుందా, ఎంత ఫాస్ట్గా అవుతుంది, మేబీ మూడు నాలుగు సంవత్సరాలు పడుతుందేమో కరెక్ట్ అవటానికి. కానీ కాదు, ఇది ఆరు నుంచి ఏడు నెలల లోపలే కరెక్ట్ అయిపోయింది. పాజిటివ్ అట్మాస్ఫియర్ ఆంధ్రప్రదేశ్లో క్రియేట్ అయింది.
ఓకే సార్, ఈ భాగస్వామ్య సదస్సు ద్వారా ఈరోజు కొన్ని దిగ్గజ కంపెనీలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. పది లక్షల కోట్లకు సంబంధించినటువంటి ఒప్పందాలు అయితే ఈ రెండు రోజుల్లో జరగబోతూ ఉన్నాయి. మొత్తంగా విశాఖపట్నంలో కొన్ని కంపెనీలు ఇన్వెస్ట్ చేయబోతూ ఉంటే, తిరుపతిలో, అనంతపురంలో, అలాగే amaravati లో ఎక్కువగా కొన్ని కంపెనీలు కూడా ఇన్వెస్ట్ చేసేందుకు సిద్ధమవుతున్నాయి.
రెండు విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. పది లక్షల కోట్లు వచ్చినాయా, తొమ్మిది లక్షల కోట్లు వచ్చినాయా ఇన్వెస్ట్మెంట్ అనేది కాదు. పొద్దున్న ముఖ్యమంత్రి గారు చెప్పింది ఒకసారి మీరు మళ్ళీ నెమరేసుకోండి. దాంట్లో ఆయన చెప్పింది ఏమిటంటే, ఎంఓయూ చేసి చేస్తే మేము అక్కడతో ఆగే పరిస్థితి లేదు. ఎంఓయూ అయిన తర్వాత గ్రౌండ్ అయ్యేదా అయ్యేదాకా మేము వెంటపడతాం, గ్రౌండ్ అయ్యేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తాము, చేయించే విధంగా మేము పనిచేస్తామని చెప్తా ఉన్నారు వచ్చే రెండు మూడు సంవత్సరాలు. రెండోది ముఖ్యమైనది మీరు గమనించవలసింది ఏమిటంటే, పైగా మీడియా వారు కొద్దిగా మాట్లాడవలసింది ఏమిటి అంటే, ఇండస్ట్రీ వాళ్ళకి అర్థమైంది, ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తా ఉన్నారో వాళ్ళకి అర్థమైంది. ఏదైతే ఆంధ్రప్రదేశ్కి వచ్చి మీరు ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారో వారికి ఇన్సెంటివ్స్ ఏదైతే రావాలో అది మేము ఎస్క్రో అకౌంట్లో పెట్టి మేము ఇస్తాము, కావాలంటే సావరెన్ గ్యారంటీ కూడా మేము ఇస్తామని చెప్పి పొద్దున్న ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు. కాబట్టి అది ఎందుకు అనౌన్స్ చేస్తా ఉన్నామంటే కాన్ఫిడెన్స్ బిల్డప్ చేయడానికి. అండ్ అది నాకు తెలిసి దేశంలో ఏ రాష్ట్రం కూడా చేయట్లేదు, ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో చేస్తాను. ఈ రెండు విషయాల పైన గ్రౌండింగ్, రెండవది ఇన్సెంటివ్స్ ఎస్క్రో అకౌంట్లో పెట్టి చేయడం అనేది ఇక్కడే ఫస్ట్ టైం జరుగుతూ ఉంది. This will దీనివల్ల ఇంకా మరింతగా ప్రొపైల్ అవుతాయని నా ఉద్దేశం.